త్రినాథ వ్రతకథ. భక్తులారా, నిర్మలమైన మనస్సుతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటిమాటికి విన్నను అమృతము వలె ఉండును. శ్రీపురము అన గ్రామంలో మధుసూదనుడనొక బ్రాహ్మణుడు ఉండెడివాడు. అతడు మిక్కిలి దరిద్రుడొకటిచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. ఆ తల్లికి పాలు లేనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లు పలికెను: అయ్యా, నేను చెప్పడి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాల నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకురండని చెప్పగా ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగున దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా ఘనతను పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగుల దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారి ఇంటిలో ఈ బిడ్డని ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలం వగైరా చిల్లర సామానులను సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకురండని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారం బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామం తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామానికి వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీయూ పాలతో నిండియున్నవి. దైవ ఘటన మాత్రం మరో విధంగా ఉంది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి కలది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పెరవారి పొలంలోనికి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. ఇది చూచి షావుకారు అతి కోపంతో ఏమనుచున్నాడంటే, ఇక దీని ముఖం చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ నాకు మంజూరు లేదు కాబట్టి ఇప్పుడు బేరం వచ్చినదో ఐదు రూపాయలకే ఇచ్చివేస్తాను అనేసరికి మధుసూదనుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లనెను: షావుకారు వినండి, యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ మీకు మంజూరు లేదు కావున ఈ ఐదు రూపాయలు నేనే ఇస్తాను. ఆవు దూడ రెండింటిని నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అనెను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారులై ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేసినాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడ నుండి వింటున్నాడో ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుణ్ణి చూచి చెయ్యి చాచాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చివేసినాడు. ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూచిన కలవవలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తర్వాత ఆవు ఎటుపోయినదో కనిపించలేదు.
ప్రొద్దుపోయెడి వేలైనది. ఆవు రాకపోవడం చూచి బ్రాహ్మణుడు వెతకబోయినాడు. వీధుల్లోనూ సమీపమున ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూచాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసం తీర్చుకుని లేచిపోవుచుండగా త్రిమూర్తులు ఆ బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖం కలిగినది? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడుబీదవాడను, భిక్షమెత్తుకుని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురము సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా త్రినాథస్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుక్కుంటూ వెళ్ళుచున్నాను అని తన సంగతి చెప్పెను. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, నీవెలాగూ సంతకు వెళ్ళుచున్నావు కనుక మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తీసుకురావలెను అని త్రిమూర్తులు అన్నారు. అంత బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడుగగా త్రిమూర్తులు ఇట్లనిరి, ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలను విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడను కదా, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో రెల్లిపొద కనిపించుచున్నది కదా, దాని మొదట మూడు పైసాలున్నవి. ఆ మాటలను విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంటు గడ్డి మొదలు పైకి లాగేసరికి మూడు పైసాలు దొరికినవి. ఇంకా ఉండునేమోనని ఆ చెట్టును ఇంకనూ పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలను విని బ్రాహ్మణుడు అచట నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగున తెస్తాను అని ప్రశ్నించగా, నీ పై మీద గావంచాలో తెమ్మని త్రినాథులన్నారు. అందులక బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా చెబుతున్నారు అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పట్లేదు, మమ్ము తలుచుకుని నూనె గావంచాలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు సిరిపురం సంతలోనికి ప్రవేశించాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసం బజారుకు వెళ్ళి తెలికల వారితో ఒక్క పైసా నూనె గావంచాలో పోయమన్నాడు. అందులక తెలికలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదని చెప్పినాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలి తెలికల వానిని నూనె అడిగినాడు. అంత ముసలివాడు దిగుమట్టి నూనె ఎంతటిది కావాలని అడగగా ఒక్క పైసా నూనె మాత్రమిమ్మని బ్రాహ్మణుడు గావంచా చూపినాడు. తెలికలవాడు, ఈ బ్రాహ్మణుడు వికారపువాడు కాబోలు, వీనిని మోసం చేసి పైసాలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చాడు. విప్రుడు గావంచాకున చెంగు పట్టుకుని అచట నుండి వెడలిపోయెను. అంతియే తెలికలవాని కుండీలో నూనె కొంచెమైనను లేకుండా పోయింది. అది చూచి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకుని వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టారు. ఏమి చెప్పుదును, ఎక్కడ నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడు ఇట్లు వెళ్ళినాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు కూడా వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు, లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకుని వెళ్ళి విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఎత్తివేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నారు.
మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలవగా ఎప్పటి వలనే దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి ముసలి తెలకల వాని ఆనందం చెప్పనలవి కాకపోయింది. విప్రుని గావంచాలో చమురు ఉంచారు. అది పట్టుకుని విప్రుడు వెడలిపోయినాడు. త్రిమూర్తుల వారికి పై సామానులు ఇచ్చివేసి సెలవు అడిగినాడు. సెలవు అడగ్గానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టం చూచి మా మదిలో దయ కలిగింది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేసేదవేని నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులు అనగా అది విని, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజించాలి అని అడగగా త్రినాథులు ఇలాగన్నారు. ఓ ద్విజుడా, వినుము. మా పూజకు అధిక ద్రవ్యం అక్కరలేదు. కొంచెముతోనే తృప్తి పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసాల సామగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యాలు ఇంతే. మాకు వీనితోనే మేళా చెయ్యము. మూడు మట్టి చిలుమలు యందు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపం వేయవలెను. దీపప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజాద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన ఎడల సకల పాపాలు కూడా నివారించబడతాయి. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచా చెంగు చీరి వత్తులు చేయమనగా ద్విజుడు చెప్పుచున్నాడు. నేను బీద బ్రాహ్మణుడను. భిక్షమెత్తుకుని దినమును గడుపుకుని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను. అన్న వస్త్రాలకి బహు కష్టపడుచున్నాను. దీపం ముట్టించుటకు అగ్గిలేదు. నా గావంచ వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబం వారు ఉపవాసంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఏవగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినారు. అంతట బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్గిలేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు. ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రాలు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండమనరించినాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయముంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినానని భావించుకుని ఆవును దూడను తోలుకుని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నవి. అవి చూసి అధికంగా సంతోషం పొంది కడుశ్రద్ధతో పూజనర్పించాడు. చేయవలసిన కార్యక్రమాలను అందరికీ విశదంగా తెలియపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులు అందరూ వ్యాపారాలు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలేను. మధుసూదనుడను పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించడివాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలో ఉన్న రైతులు యాభై మంది త్రినాథ మేళా చేసినారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళాను చేసినారు. అందరూ మోక్షమందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి, మా క్రయ విక్రయాలు ఎలాగున జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకుని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లన్నాడు. త్రినాథులనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎందుకు పూజిస్తున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయల జరిమానా ఇచ్చి ఆరు మాసములు ఖైదులో ఉండవలసింది. అటుల కాని ఎడల శూలం వేయబడునని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖిస్తున్నారు. దహనము చేయుటకై స్వర్ణభద్రానదీ తీరమునందు ఆ శవమునుంచినారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికించి వేతుమా అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానానికి వచ్చారు. రాజును వారి సమూహాన్ని చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకు వచ్చినారు? ఏల విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకుని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం కలదే అని అడుగగా అంతా త్రిమూర్తుల రూపంలో ఉన్న బ్రాహ్మణునితో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషం చేసెనో కాని ఇతడు చనిపోయినాడు. అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగింది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించినట్లయితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటలను విని త్రినాథస్వాముల పేరు ఆ రాజతనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషం పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్రపు గర్జన వలె వినిపించినవి. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకుని వెళ్ళుచుండెను. ఆ ఓడను నడిపించుకుని స్వర్ణభద్రానదీ తీరమున ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలం వద్దకు వెళ్ళాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరేల స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నాయి అనగా రాజుగారి మనుషులు ఇట్లన్నారు. ఓ వర్తకుడా వినుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథస్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించనందున అపరాధుడైనాడు. ఆ అపరాధం వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చొని ఉన్నాము. ఇది చూచి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వీరిని బ్రతికించినారు. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఈ విధంగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందురో? చనిపోయిన రాకుమారుడు బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకొనియున్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకున్నట్లయితే, నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినట్లయితే ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకుని ఓడపై కూర్చొని నడిపించుకుని వెళ్ళిపోయినాడు. పైదేశం వెళ్ళి అచ్చట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి ఓడ నడి ఒడ్డున లంగరుకీలేయించుకుని ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనం మోసుకుని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనం చూచి ప్రభువుల వారి మేళాలు మరిచెను. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన వేసినారు. ఓడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయిరి. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోలపెట్టినాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడ్చుచుండగా ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగింది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసుకుని ఉంటిని, ప్రభువుల మహిమను మరిచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకుని మేళాకు కావలసిన సామగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించాడు.
నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూచి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు, నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనమును కొనిపోయినారు. ధనము మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి, ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామాలు చేశారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళా చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు తోవన పోయే వారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళ్ళుచున్నారు అనెను. వారు మేళా చూచుటకనిరి. అది విని గుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూడగలను అని అనగా గుడ్డివాడ, త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారిని భజించాడు. కొంచెం కన్నులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయినాడు. దారిలో ఒక సొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వానిని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగాడు. గుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు సొట్టవాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేనెలాగున నడవగలను? నీకు కాళ్ళున్నవి, దేక్కునైనా వెళ్ళగలవు. అంత గుడ్డివాడు చెప్పుచున్నాడు, నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగవుతవి, క్షణంలో ఇద్దరం కలిసి వెడలిపోదాము. నేను కేవలం గుడ్డివాడను, ఏమాత్రం కన్నులు కనిపించవు. త్రినాథస్వామి వారిని భజించినాను కనుక కొంచెం కనిపిస్తున్నది. అందుచే నీవు కూడా స్వామివారిని భజించినావంటే నీ బాధలు నివారణ చేస్తారని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. గుడ్డి అన్నా, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగున నడవగలను? నన్ను నీ భుజం మీద కూర్చుండబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను. నిశ్చింతగా ఇద్దరము మేళా వద్దకు చేరుకుందాము అని సొట్టవాడు చెప్పాడు. అతడి మాటలను విని గుడ్డివాడు సొట్టవానిని భుజంపై కూర్చుండబెట్టుకుని మెల్లగా నడిచిపోతున్నాడు. నేస్తమా, నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నాయి అనగా సొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నేను నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతన్ని ఈ పొద్దు మన స్థానమందు కూర్చుండపెట్టవద్దు అని అనుకుని మేళా చేయు వారందరూ వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపుచేయడమైనదని చెప్పగా వైష్ణవుడు ఏమి అంటున్నాడనగా, నాయనలారా, అపరాధాన్ని క్షమించండి. ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరంగా చెప్పుచున్నాను. నా గురువు ఇక్కడికి వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగమున ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటిలోనికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళాడు? ఈ దినము అగుపించలేదేమని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగాడు. అప్పుడు అతనితో ఇలాగున చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడిగినాడు. అంతలకా ముసలిది అది త్రినాథుల మేళా అని చెప్పింది. ఆ మాటలను విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూచి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామగ్రిని కాలితో తన్నివేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకుని బరబరా లాక్కుపోయాడు. కొంత దూరం వెళ్లేసరికి బోరున వర్షం కురియసాగింది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లా చెదురై అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుస్తున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయినారు. వారిని చూచి గురువు మూర్ఛపోయినాడు.
శిష్యుడు గురువుని పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి వారికి అపరాధులు, త్రినాథ మేళా పాడు చేశారు, అందుకే మీకిది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్యాకుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా ఆ మాట విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్యాకుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శాస్తి జరిగింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమను తెలుసుకొనలేకపోతిని అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థాలు యావత్తూ తెప్పించి అందరితో కలిసి మేళాను సమర్పించాడు. నూనె కాండం చెల్లినది. ప్రభువుల వారి పూజ కావచ్చింది. ఆకులు, చెక్కలు, గంజాయిని అందరూ పంచుకుని సేవించి సుఖమును అనుభవించారు. ఫలశ్రుతి: ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గ్రుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటగా హాస్యం చేసిన ఎడల నడ్డితనము, గ్రుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలాల యందు ఉంచి ముందు మహావిష్ణువును పూజించవలెను. చందనము, పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను. తాంబూలము మూడు భాగములు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుణ్ణి ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథస్వాములారా దయచేయండి అని అనవలేను. అంతా సమర్పించి త్రినాథస్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చొని కథ వినాలి. ప్రసాదము అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధంగా త్రినాథులను పూజించి తరించండని ఈ కథను సీతాదాసు చెప్పియున్నారు. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. శ్రీ త్రినాథ మేళ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.